రైళ్లు హైజాక్ అయిన ఘటనలు. విమానాల హైజాక్ వార్తలు మనం గతంలో చాలా చూసి ఉంటాం. కానీ రైళ్ల హైజాక్లు చరిత్రలో చాలా అరుదు. గతంలో సినీ ఫక్కీలు భారత్లో కూడా రైలు హైజాక్లు జరిగాయి. కాకపోతే విమానాలతో పోలిస్తే మాత్రం ఇవి చాలా అరుదు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి డెబ్బై రెండు మధ్యలో ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాలవి కలిపి మూడు వందల ఐదు విమానాలను హైజాక్ చేశారు. ఆ తర్వాత నుండి క్రమంగా తగ్గుతూ వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Indian Airlines I C eight one four hijack ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు ఉగ్రవాదులు అమెరికాలో విమానాలను దారి మళ్లించి ఉగ్రదాడికి పాల్పడ్డారు. ఇక సుదీర్ఘ సమయం పాటు నడిచిన రైలు హైజాక్ ఘటన చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చోటు చేసుకునింది. ఈ హైడ్రామా దాదాపు ఇరవై రోజుల పాటు కొనసాగింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరిలో జనశతాబ్ది ఎక్స్ప్రెస్ను కొందరు బందిపోట్లు హైజాక్ చేశారు. రెండు వేల ఒకటిలో వ్యాపారవేత్త జైచంద్ విద్యా కిడ్నాప్ కేసులో నిందితుడైన ఉపేంద్ర సింగ్ అలియాస్ కబ్రాను విడిపించేందుకు అతడి కుమారుడు ప్రీతం సింగ్ అలియాస్ రాజేష్ మరికొందరితో కలిసి ఈ చర్యకు పాల్పడ్డాడు. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఆరున బిలాస్పూర్ జైలు నుండి ఉపేంద్రను దుర్గా కోర్టుకు తెచ్చారు. విచారణ అనంతరం తిరిగి జనశతాబ్ది ఎక్స్ప్రెస్లో వెళ్తుంటే ప్రీతం మరికొందరితో కలిసి రైలును దాదాపు పదమూడు కిలోమీటర్ల మేర హైజాక్ చేశాడు. తన తండ్రిని విడిపించుకొని ఓ కారును అపహరించి పారిపోయారు. కొన్ని నెలల తర్వాత ఆ ముఠాను అరెస్టు చేశారు. రెండు వేల తొమ్మిదిలో భువనేశ్వర్ రాజధాని ఎక్స్ప్రెస్ కొన్ని గంటల పాటు హైజాక్కు గురైంది. ఆ ఏడాది అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన పశ్చిమ బెంగాల్లోని వెస్ట్ మిడ్నాపూర్ జిల్లాలో జర్గ్రామ్ వద్ద వందల మంది మావోయిస్టులు ఈ రైళ్లను అధీనంలోకి తీసుకున్నారు. తమ నాయకుడు చక్రధర్ మహోత్ను విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు. కానీ సిఆర్పీఎఫ్ దళాలు ఆపరేషన్ చేపట్టడంతో రైలును వదిలి పారిపోయారు. నెదర్లాండ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ రెండున యాభై మందితో ప్రయాణిస్తున్న రైలును విజిస్టర్ అనే ప్రదేశం వద్ద ఏడుగురు ములక్కన్ వేర్పాటువాదులు హైజాక్ చేశారు. పన్నెండు రోజుల పాటు బందీలను తమ ఆధీనంలో ఉంచుకున్నారు. ముగ్గురు బందీలు ప్రాణాలు తీశారు. అదే సమయంలో మరికొందరు వేర్పాటువాదులు ఆమ్స్టర్డామ్లోని ఇండోనేషియా దౌత్య కార్యాలయంలోకి చొరబడి కొందరిని బందీలుగా చేసుకున్నారు. డచ్ ప్రభుత్వం తమకు హామీ ఇచ్చినట్లు రిపబ్లిక్ ఆఫ్ సౌత్ మలుకును ఏర్పాటు చేయాలని హైజాకర్లు డిమాండ్ చేశారు. డిసెంబర్ పద్నాలుగవ తేదీ నాటికి వాతావరణ పరిస్థితులు తీవ్రంగా మారడం, ప్రజల్లో వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని హైజాకర్లు లొంగిపోయారు. నెదర్లాండ్స్లోనే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మే ఇరవై మూడవ తేదీన తొమ్మిది మంది మెలక్కన్ వేర్పాటువాదులు డే ఫుండ్ అనే ప్రదేశం వద్ద ఓ రైలును ఆధీనంలోకి తీసుకున్నారు. దానిలో యాభై మందిని బందీలుగా చేశారు. తమకు ప్రత్యేక ములక్కన్ దేశం కావాలని డిమాండ్ చేశారు. ఈ హైజాక్ డ్రామా దాదాపు ఇరవై రోజుల పాటు కొనసాగింది.
ఈలోపు ఇరవై ఒక్క మంది బందీలను విడుదల చేశారు. జూన్ పదకొండవ తేదీన డచ్ స్పెషల్ ఫోర్స్ ఈ రైలుపై దాడి చేసి ఆరుగురు హైజాకర్లను కాల్చేసింది. ఈ క్రమంలో ఇద్దరు బందీలు కూడా ప్రాణాలు కోల్పోయారు. అదే రోజు మెలక్కన్ వేర్పాటువాదులు స్కూల్లోకి చొరబడి వంద మందిని బందీలుగా చేసుకున్నారు. కానీ ఆ తర్వాత లొంగిపోయారు. చైనాలో పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఐదున బ్లూ ఎక్స్ప్రెస్ను పన్నెండు వందల మంది బందిపోట్లు, మాజీ సైనికులు కలిసి పట్టాలు తప్పించారు. ఈ ఘటన లించింగ్ అనే ప్రదేశంలో చోటు చేసుకునింది. వారు ఆ రైలు దోచుకొని పలువురు చైనీయులు, ఒక బ్రిటన్ పౌరుడిని హత్య చేశారు. దాదాపు మూడు వందల మందిని బందీలుగా చేసుకున్నారు. వారిలో ఇరవై ఐదు మంది పాశ్చాత్య దేశాల వారున్నారు. వీరందరినీ కొండల్లో పది రోజుల పాటు నడిపించి తమ స్థావరానికి తీసుకెళ్లారు. బందీల్లో అమెరికా సెనేటర్ నెల్సన్ ఆల్డ్రిడ్జ్ కుమార్తె లూసీ కూడా ఉనింది. నాడు ఎనభై ఐదు వేల డాలర్ల నగదు తీసుకుని బందీలను వదిలిపెట్టారు. దీనికి షాంఘై గ్రీన్ గ్యాంగ్ అనే ముఠా నాయకుడు సహాయం చేశాడు.